Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్తో ఇలా డెజర్ట్ రెసిపీ చేస్తున్నాను. ఎప్పుడు క్యారెట్ హల్వా కాకుండా ఇలా ఒకసారి డెజర్ట్ రెసిపీ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ఒక కప్పు వరకు క్యారెట్ ముక్కల్ని తీసుకోవాలి. క్యారెట్ తీసుకొని బాగా వాష్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు క్యారెట్ ముక్కలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో పెట్టి మనం ఇలా కుక్ చేసుకోవాలి. మీరు కుక్కర్లో వేసుకుంటే టూ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. నేనైతే ఇలా బౌల్లో వాటర్ వేసి ఇలా జల్లిగంటలో వేసి కుక్ చేసుకున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. క్యారెట్ అనేది ఇలా సాఫ్ట్గా కుక్ అవ్వాలి, బాగా సాఫ్ట్గా కుక్ అవ్వాలండి క్యారెట్. చూడండి, ఇలా సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. కూల్ అయిన తర్వాత మనం మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి క్యారెట్ ముక్కలన్నిటిని. ఇలా వేసుకున్న తర్వాత మెత్తని ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఏం వేయని అవసరం లేదండి, ఆల్రెడీ ఇందులో వాటర్ ఉంటాయి కదా, మనం ఉడికించుకునేటప్పుడు అదే వాటర్ సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు క్యారెట్ ముక్కలకి వన్ బై థర్డ్ కప్పు వరకు షుగర్ని వేసుకోండి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లాన్ని కూడా తురిమి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే one and half tablespoon వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్కి one and half tablespoon వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అదే మీరు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకుంటే త్రీ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసేసుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా ఎలాంటి ఉండలు లేకుండా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు క్యారెట్ని గ్రైండ్ చేసినప్పుడు ఏమైనా పలుకులుగా ఉంటే స్ట్రెయిన్ చేసుకోండి. అప్పుడే నాకైతే ప్యూరీ అనేది సాఫ్ట్గా వచ్చేసిందండి, అందుకనే స్ట్రెయిన్ చేయలేదు. ఒకవేళ మీకు ఏదైనా లంప్స్ లాంటివి ఉంటే స్ట్రెయిన్ చేసేసుకోండి. చూడండి, కొద్దిగా థిక్ ఫామ్లోకి ఉంది కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసేసుకోండి ఆ ప్యాన్కి. ఇలా మొత్తం అప్లై చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ ప్యూరీని కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా బాగా కలుపుతూ కుక్ చేసుకోండి. మనం కలపడం ఆపేస్తే ఉండలు కట్టేస్తుంది మధ్యలో. ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి. ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పడుతుంది మనకి ఈ రెసిపీ రెడీ అవ్వడానికి మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టే కుక్ చేసుకోవాలి, లేదంటే కొద్దిగా గట్టిగా వస్తుంది స్వీట్ అనేది. మనకి సాఫ్ట్గా రావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ప్యూరీ అనేది కొద్దిగా థిక్ ఫామ్లోకి వచ్చేసింది కదా. ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండండి. చాలా టేస్టీగా అండ్ ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టి తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఇలా క్యారెట్తో డిజర్ట్ రెసిపీస్ అయితే ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవు, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చూడండి, ప్యాన్ నుండి కొద్దిగా సపరేట్ అవ్వడం స్టార్ట్ అయినప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో బటర్ని కూడా వేసేసుకోవచ్చండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. మనకి నెయ్యి అనేది పైకి తేలేంత వరకు కుక్ చేసుకోండి. చూడండి, కొద్దిగా థిక్ ఫామ్లోకి వచ్చేస్తుంది కదా. నేను ఇదే ప్రాసెస్లో బీట్రూట్ హల్వా రెసిపీ కూడా చేశానండి, నా ఛానల్లో ఉంది, ఒకసారి ట్రై చేయండి. బీట్రూట్ అయితే పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, ఇలా స్వీట్ చేస్తే వాళ్ళకైతే నచ్చుతుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఒకసారి అయితే ఆ వీడియోని చూసేయండి. చూడండి, క్యారెట్ ప్యూరీ అనేది కొద్దిగా థిక్ ఫామ్లోకి వచ్చేస్తుంది కదా. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. ప్యాన్ నుండి అయితే ప్యూరీ అనేది కొద్దిగా సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా ప్యూరీ అనేది కంప్లీట్గా ప్యాన్ నుండి సపరేట్ అవ్వాలి. మనకి చూడండి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చింది. మరీ ఎక్కువగా ఉంటే మనం కట్ చేసుకున్న తర్వాత పీసెస్ అనేది సాఫ్ట్గా ఉండదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం నెయ్యి రాసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ వరకు కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పుడు చూడండి, ప్లేట్లోకి నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. పైన కొద్దిగా ఎండు కొబ్బరిని ఇలా వేసేసుకోండి. మీకు నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ ఎండు కొబ్బరి వేయడం వల్ల చూడడానికి కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఇలా కొబ్బరిని వేసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా అయితే క్యారెట్తో డిజర్ట్ రెసిపీ చేసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, చల్ల చల్లగా స్వీట్గా తినాలనిపిస్తే ఇలా క్యారెట్తో డెజర్ట్ రెసిపీ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీలో ఎంతమందికి క్యారెట్ డెజర్ట్ రెసిపీ తెలుసో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.